పార్టీలో మెరిసిపోతున్న నమ్రతపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట విజయశాంతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.
నమ్రత గారు ఈ రోజుల్లో ఈ మధ్యన చాలా ఒంటరిగా పార్టీలకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే పక్కన సూపర్ స్టార్ Mahesh బాబు లేరు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళవలసి వస్తుంది. అయితే తనకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందులోనే కాకుండా ఇండస్ట్రీలో ఉన్న హీరోల భార్యలు కూడా ఉపాసన, లక్ష్మీ ప్రణతి వీరందరూ కూడా చాలా చాలా మంచి క్లోజ్ అని చెప్పాలి. అందరితో చాలా బాగా కలిసి ఉంటుంది నమ్రత. ఈ నేపథ్యంలో రంజాన్ మాసంలో ఇంపార్త్ అనే పార్టీలో మరి పాల్గొన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. తానొక్కతే కాదు, తనతో పాటు ఉపాసన కూడా పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ కావడంతో ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. గ్రేట్ నమ్రత అంటూ కూడా కామెంట్స్ పెట్టుకొస్తూ ఉన్నారు. ఇక సూపర్ స్టార్ Mahesh బాబు పక్కన ఇంత గొప్ప మనిషి ఉండడం చాలా గ్రేట్ అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాటిపై స్పందిస్తూ విజయశాంతి కూడా మాట్లాడుకొస్తూ నిజంగా నమ్రత చాలా చాలా గ్రేట్. మహేష్కి ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సినిమాల విషయంలోనైనా, బిజినెస్ విషయంలోనైనా, ఇంటి పనుల విషయంలోనైనా చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాంటి నమ్రతను చూస్తే నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట విజయశాంతి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.